ప్రభు నీకు ఉన్నాడు మరియా భయపడకుమో నీవు దేవుని వలన కృప పొందితివి ఇదిగో నీవు గర్భము ధరించి అని పేరు పెట్టుదివో ఆయన గొప్పవాడే సర్వోన్నతుని కుమారుడనబడును నేను పురుషుని ఎరుగని దానిని ఇది ఎలాగూ జరుగును పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిష్యు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడను ప్రభు దాసురాలను నీ మాట చెప్పున నాకు జరుగును గాక నిత్యమంతుడై ఉండి విషయముగా ఆమెను విడనాడని అతడు ఈ సంగతులను గురించి ఆలోచన చేయుచుండగా కుమారుడైన యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు భయపడకుము ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె ఒక కుమారుని కలుగుతుంది ండి ఆయనే రక్షించిన యోసేపు నిద్ర మేలుకుని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకున్నాను మూలమున మూలంగా మంది ప్రజలకు తెలియజేయడం ఏమనగా ప్రజల సంఖ్య రాయవాలని వల్ల పైసరాగు నిర్ణయించడం వలన ప్రజలంతా తమ తమ స్వగ్రామాలకు వెళ్లి ప్రజా సంఖ్య రాయించుకోవాల్సిందిగా తెలియజేయడం అనగా స్థలం ఇస్తారా క్షమించండి అయ్యా మేమే చాలా మంది ఉన్నాం మా ఇంట్లో మీకు స్థలం లేదు యూదా దేశపు బెత్తలహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశ జ్ఞానులు ఇర్షిలేముకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చు తిని చిత్తం మహాప్రభు క్రీస్తు ఎక్కడ పుట్టును సరే మీరు వెళ్ళి ఆ శిశువు విషయమే జాగ్రత్తగా తెలుసుకొనగానే నేను వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తండి నేను ఓటమి ఎరుగని హెరోదు రాజును మరి ఒక రాజును పూజించటమా అసంభవం ఆ దేశంలో కొందరు గొర్రెల కాపు ఆ దేశంలో కొందరు గొర్రెల కాపురం పొలంలో ఉండి రాత్రి వేళ తమ అందం కాగా ఈ రేసా ఈ ఈసారి గొర్రెటేట ఈ రేజా ఏం చెప్పను రా మల్లేస ఈ సరికి మనల్ని కాసుకోవడమే పెద్ద బాధగా ఉంటే బుర్రులు కూడా గాయలేండ్రా భయపడకుడి ఇదిగో ప్రజలందరికి నీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను దావిదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు ఈయన ప్రభువైన క్రీస్తు దానికిదే మీ కానవాడు ఒక శిష్యుడు పత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు చెప్పించవా తప్పకుండా చూపిస్తాను పదా వెళ్దాము కదా మిత్రులారా చీకటి లోకం తప్పట్లు కొడుతూ ప్రభునామాని భయం Happy Happy Christmas! Happy Happy Christmas! Happy Happy Christmas! Happy, Happy Christmas!